నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ రేపు వినాయక చవితి రోజున ఒక చిన్న దీపారాధన చేసుకోండి. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మామూలు రోజుల్లో చేసేదానికంటే కూడా విశేషమైన రోజుల్లో పరిహారాలు చేసుకుంటే అధిక రెట్ల ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజున ఈ సమయంలో మీరు దీపారాధన చేసుకుంటే ఇక చెప్పక్కర్లేదండి, అంత మంచి ఫలితం కలుగుతుంది. ఇంతకీ ఏ సమయంలో చేయాలి, ఏ రకంగా చేయాలి, ఎలా చేయాలి అనేది అన్నీ కూడా చెప్తానండి. సాయంత్రం సమయంలో కొన్ని పదార్థాలను వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ సమయంలో చేస్తే మంచి విశేషమైన శక్తి వస్తుంది. ఈ దీపాన్ని వెలిగిస్తే మీ మనసులో ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది. ధనం కావాలి, బంగారం కావాలి, ఆస్తులు కూడబెట్టుకోవాలి, ఇలాంటి రకరకాల ఆలోచనలు ఉంటాయి కదా. అలాంటి ఆలోచనలకు బలం చేసే విధంగా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మీరు వినాయక చవితి రోజున ఏది చేసినా చేయకపోయినా, పెద్దగా పూజలు చేయలేకపోయినా పర్వాలేదండి, కానీ ఈ దీపాన్ని మాత్రం ఖచ్చితంగా వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో ముందైతే తెలుసుకుందాం. మీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టారు, ఆ పని ఆగిపోయింది. ఆ పని పూర్తి కావాలంటే ఈ దీపాన్ని వెలిగించాలి. అలానే మీకు అధికంగా సమస్యలు ఉన్నాయి, అవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. ఇంకానూ సమాజంలో గౌరవ మర్యాదలు అంటే కొంతమంది మిమ్మల్ని చూసి చులకనగా మాట్లాడుతూ ఉంటారు, విలువ అనేది ఇవ్వరు. అలా ఇవ్వనప్పుడు ఎవరికైనా సరే బాధ కలుగుతుంది కదా. సమాజంలో గౌరవం పెరిగేలా మీకు ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అలానే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. సంవత్సరాల తరబడి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగం రావటం లేదు, ఎంత కష్టపడినా కానీ ఉద్యోగం రావటం లేదు అన్నవారు కూడా ఈ దీపాన్ని వెలిగిస్తే ఉద్యోగ ప్రయత్నంలో మీకు మంచి సక్సెస్ ఉంటుంది. అలానే ప్రమోషన్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగా ఎదుగుతున్నారు కానీ మేము ఇలాగే ఉన్నాం అని ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా ఈ దీపాన్ని వెలిగించండి. ఉద్యోగ ప్రమోషన్స్ కోసం చేస్తే కనుక మీ కోరిక నెరవేరుతుంది. అలానే వ్యాపారం చేసేవారికి సంబంధించిన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన శక్తి కలిగిన పరిహారం. ఇంతెందుకు వివరించి చెప్తున్నానంటే నేను ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయనేది మీరు తెలుసుకోవాలి కదా. తెలుసుకుని మీ వంతుగా ప్రయత్నం చేయాలి. ఆ పరిహారం మీద మీకు ఒక నమ్మకం అనేది రావాలి. చక్కగా మీరు ఒక పరిపూర్ణమైన నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీరు ఇంత కష్టపడి పూజా పరిహారం చేసేటప్పుడు పూర్తి ఫలితాన్ని ఇచ్చేలా మీరు కాస్తంత జాగ్రత్తగా వీడియోని చూడండి. ఎంతసేపు ఉంటుందండి? ఒక 10 నిమిషాలు కానీ ఒక 8 నిమిషాల పాటు ఉంటుంది అంతే కదా. కొందరికి నిమిషంలో చెప్తే అర్థమైపోతుంది, కొందరికి విడమర్చి చెప్పాల్సి వస్తుంది. ఇలాంటి పరిహారాలను అంటే ఇలాంటి తంత్ర పరిహారాలను చెప్పేటప్పుడు అది పూర్తిగా మీకు అర్థమయ్యేలా చెప్పాలి. లేదంటే సరిగ్గా అర్థం కాకుండా మీరు అటుదిట్టు ఇటుదిట్టు చేశారనుకోండి, కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే పరిహారాలు కూడా ఉంటాయి.
అలానే కొన్ని పరిహారాల ఫలితాలు ఇవ్వకుండా కూడా ఉంటాయి. కాబట్టి నిదానంగా కాస్త వినండి. యూట్యూబ్ అంటేనే అనేక మంది వచ్చి చూస్తారు. అందరికీ అర్థమయ్యేలా మా వంతుగా ఇక్కడ మేము ప్రయత్నం చేయాలి. అది మీరు కాస్త అర్థం చేసుకోండి. ఎందుకంటే కాస్త లెంతీగా ఉంటుందన్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను మీకు. అలానే కొందరు వీడియోస్ని స్కిప్ చేసి చూస్తున్నారు, పిక్చర్స్ని చూసి పరిహారాలు కూడా చేసుకున్న వాళ్ళని కూడా నేను చూశాను, అడిగిన వారు కూడా ఉన్నారు. అలా మాత్రం చేయకండి. మీకు ఫలితాలు రాకపోగా కొన్ని ప్రాబ్లమ్స్ రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కొన్ని పరిహారాల విషయంలో చెప్తున్నాను. తాంత్రిక పరిహారాలకు సమయము, సందర్భము, మన మనసులో ఉన్న ప్రేరణ బట్టి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. చూస్తే కనుక ఇవన్నీ కూడా చాలా ఈజీగా ఉంటాయి, ఇంతే కదండి అనేస్తారు. కానీ ఇక్కడ మనసు పెట్టి చేయాలి, జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. అటుతిటు ఇటుతిటు చేయకండి, మంచి ఫలితాలు వస్తాయి కరెక్ట్గా చేసుకుంటే. ఇక ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజున మాత్రమే చేసుకునే పరిహారం కాబట్టి మీకనే కాకుండా 10 మందికి తెలిసేలా, వాళ్ళు చేసుకుని వాళ్ళకు ఉపయోగపడేలా ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలానే నాకు కాస్త మరిన్ని మంచి మంచి వీడియోస్ని మీకు పోస్ట్ చేసేలా ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. ఇంకాను చాలామంది అడుగుతున్నారు కదా సమస్యల గురించి. అనేక రకాలైన సమస్యలకు సంబంధించి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి మీకున్న సమస్యను బట్టి ఒక పరిహారానికి కానీ ఒక పూజని కానీ మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేస్తే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. నెలసరి టైంలో మాత్రం చేయకండి ఆడవారు. ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజున సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలోనే ఈ పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సమయం చాలా విశేషమైన శక్తితో కూడుకొని ఉంటుంది. ముందు చేయొచ్చని మాత్రం అడగకండి, ఆ టైంలోనే చేయండి, మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు మీరు పెద్దగా పూజలు చేయలేకపోయినా పర్వాలేదు, ఈ దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తానండి. వాటిని ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. కావలసినవి మట్టి ప్రమిదలు కానీ, లేదంటే మీ ఇంట్లో ఉన్న దీపపు కుందులు అంటే వెండివి, ఇత్తడివి, రాగివి ఏవైనా పర్వాలేదు, ఉపయోగించుకోవచ్చు ఈ పరిహారానికి. అలానే జాపత్రి, ధనియాలు, ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, ఒత్తులు, కర్పూరము, పసుపు, కుంకుమ. ఇంతేనండి. ఖర్చు లేని పరిహారం, కానీ మంచి శక్తి కలిగిన పరిహారం, కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది. ఇక దీన్ని సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపుగా చేయాలి. అది కూడా మీరు స్నానం చేసిన తర్వాతనే చేయాలి. ఇలా మీరు ఎక్కడైతే దేవుని పెట్టుకుంటారో, అంటే వినాయకుడి విగ్రహం కొంతమంది పెట్టుకొని పూజించే వాళ్ళు ఉంటారు. ఓపిక లేని వారు కొంతమంది చేయలేరు కదండి. ఎలా అయినా పర్వాలేదు, మీరు ఎక్కడైతే దేవుణ్ణి పెట్టుకొని పూజ చేసుకుంటారో అక్కడే చేయండి పరిహారాన్ని. ముందుగా మీరు ప్రమిదలను రెడీ చేసుకోండి. ముందైతే ఒక చిన్న ప్లేట్ పెట్టుకోండి. దానిలో ప్రమిది మీద ప్రమిది పెట్టండి. పై ప్రమిదిలో ఆవు నెయ్యిని కానీ ఆవు నెయ్యిని కానీ వేసుకుని ఒక 2 ఎరుపు ఒత్తులను వేసి విడివిడిగా వేయండి.
మనకి బయట మార్కెట్లో ఎరుపు ఒత్తులు దొరుకుతాయండి, అవైనా కానీ లేదంటే కుంకుమతో మన ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకున్న ఒత్తులైనా పర్వాలేదు. 2 ఒత్తుల్ని విడివిడిగా ఇక్కడ నేను చూపించిన విధంగా విడివిడిగా వేయండి. వేసిన తర్వాత మీరు దీపాన్ని వెలిగించడానికి ముందుగానే ప్రమిది లోపల కాస్త జాపత్రి చిన్న ముక్క వేయండి. సుగంధభరితమైన వాటిల్లో లవంగాలు, యాలకులు, జాపత్రి ఇవన్నీ కూడా చాలా వరకు సుగంధభరితంగా ఉంటాయి. జాపత్రిని మీరు వేయడం వల్ల లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. దీపంలోనే భగవంతుడు ఉంటాడు కాబట్టి ఒక చిన్న మొక్క వేయండి, లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. తర్వాత 5 ధనియాల గింజలు వేయండి. ధనియాలను కూడా చాలా వరకు లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పూజల్లో వినియోగించడం జరుగుతుంది. ఇక్కడ చేసుకునే పరిహారం అటు లక్ష్మీ అమ్మవారిని ఆకర్షింప చేసుకోవడానికి, ధనప్రాప్తి అమ్మవారి ద్వారా కలగడానికి, అలానే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందడానికి, అంటే ఆటంకాలు, జ్ఞానం, బుద్ధి ఇలాంటివన్నీ కూడా మనకు కలగడానికని లక్ష్మీ గణేషుల్ని ఇద్దరినీ కూడా మనం అనుగ్రహించుకునేలా చక్కగా ఈ పూజా పరిహారాన్ని చేసుకుంటున్నాం. ముందుగా మీరు ఇక్కడ ఈ దీపారాధన వెలిగించడానికి సాంబ్రాణి పుల్లతోనే దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు జస్ట్ అగ్గి పుల్లతో చూపిస్తున్నాను, కానీ ఖచ్చితంగా పరిహారం పర్ఫెక్ట్గా చేయాలంటే సాంబ్రాణి పుల్లతోనే దీపారాధన చేయాలి. 2 ఒత్తులు వేసి వెలిగించాలి. తర్వాత పసుపు కుంకుమ పెట్టండి. తర్వాత వినాయకుడి యొక్క నామాన్ని జపించండి. ఒక 108 సార్లు జపించండి. ఏదో ఒక నామాన్ని, మీకు తెలిసిన నామాన్ని చదవండి. కుదిరితే కనుక లక్ష్మీ గణేశ స్తోత్రాన్ని కూడా చదవండి. ఇక ఆ తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత దానిలో ఉన్న ఒత్తులన్నింటినీ కూడా తీసేసి డస్ట్బిన్లో వేసేయండి. డస్ట్బిన్ అంటే ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుంది, మనం వంటగదిలో ఉపయోగించుకునే డస్ట్బిన్ అనుకుంటారేమో. అది కాదండి. పూజకని మనం సెపరేట్గా ఒక చిన్న డస్ట్బిన్ అనేది పెట్టుకుంటాం. పూజా ఒత్తులు ఇలాంటి నిర్మాల్యాలను అన్నింటినీ కూడా వేసుకోవడానికని మనం ఒక చిన్న డస్ట్బిన్ అనేది పెట్టుకుంటాం, దాంట్లో వేసుకోవచ్చు. కొందరు అనుకోండి పాలిథిన్ కవర్స్ కూడా పెట్టుకుంటారు, వాటిల్లో కానీ వేసేయండి. ఇక దీంట్లో ఉన్న జాపత్రి, ధనియాలు అవన్నీ కూడా ఉన్నాయి కదండి, ఆ ప్రమిదలోనే వాటి నుంచి కర్పూరం వేసి వెలిగించండి. అవి పూర్తిగా కాలిపోయేలా వెలిగించాలి. అంటే మీ దగ్గర పచ్చ కర్పూరం ఉన్నా పర్వాలేదు, ముద్ద కర్పూరం ఉన్నా కానీ పర్వాలేదు, పెట్టి వెలిగించాలి. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే దానిని వేసి వెలిగించండి. ఆ రకంగా అంతా వెలిగిన తర్వాత దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఈ రకంగా మీరు వినాయక చవితి రోజున మొదలుపెట్టి 5 రోజుల పాటు చేయాలి. ఖచ్చితంగా 5 రోజుల పాటు ఇదే రకంగా మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఈ 5 రోజుల్లో మీకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మార్పులు అయితే చూస్తారు. మనసులో ఉన్న కోరిక అక్కడున్న స్థితిని బట్టి నెరవేరుతుంది. తప్పకుండా ఈ వినాయక చవితి రోజున ఈ పరిహారాన్ని చేసుకుని మీ యొక్క కోరికలు నెరవేరాలని, మీ సమస్యలు తీరిపోవాలని నేను భావిస్తున్నానండి. మరి మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి వెళ్ళేటప్పుడు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.